ఇలా మీరు ఏం లేదు చాయ్ హోటల్ కడవారు బీవ్ నగర్ చాయ్ హోటల్ ఒక అర్ధ గంట కూర్చోండి ఎన్ని తిట్లు అంటే అమ్మతోటి చెప్తున్నా నేను ఎప్పుడు ఒక ముఖ్యమంత్రిని ఇన్ని తిట్లు ప్రజలు తిట్టంగా నేనే తినలేదు ఇప్పుడు మనం కూడా పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలా కానీ తిట్టుడు అంటే భయం కూడా పడతలేరు ఇంకా మన కార్యకర్తలన్నా అన్న వాళ్ళొకరు వీళ్ళొకరు అన్నా కేసు పెడతా మా వాడు ఉన్నాడు అబ్బాడు అని లేడివాడు ఆ వాడు అప్పుడప్పుడు చెప్తాడు అన్నా కేసులు పెడుతున్నారు ఇదైతుంది అదైతుంది నేను అంటి మా అను అరే కేసులు పెడితేనే లీడర్లు అవుతారా నువ్వు భయపడక్రా నేను చెప్తున్నా కేసులు పెడుతున్నాయి మనల్ని పెద్దోళ్ళని చేస్తున్నట్టు రావాలి నీకు అర్థమైతే లేదు కేసులు పెడితేనే సమాజంలో గుర్తింపు వస్తుంది నువ్వు టెన్షన్ ఉండక నేను చెప్తున్నా మనోళ్ళు వాళ్ళు ఇట్లా అంటారు అనా కేసులు పెడుతున్నాను కానీ ప్రజలు మాత్రం ఒక సెకండ్ కూడా ఆలోచన చేస్తలేరు ఎవరన్నా పోయి గొట్టం పెట్టిరనుకో అమ్మా ఎట్లుందమ్మా పరిపాలన అంటే ఇక మీకు చెప్పవచ్చు నా నోటెం అట్లా రాదు అది ఏం తిట్లు అవి ఏం మాటలు అది ఏమి ఏమి మామూలు మామూలు తిట్లు కాదు ఇంకోడు ఇంకోటి రేషమ్ నోడైతే ఈ బిల్డింగ్ ఎక్కి దుంకి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి ఇక నడుతుంది దుకాణం గానీ రేషమ్ముడు ఎవడైనా చచ్చిపోతుంది ఈ అంటే అంత గలీజ్గా గా ఏడవైన ఆరు గ్యారంటీలు తులంబంగారం ఏడవైంది ఫ్రీ బస్ ఒకటేనా ఆ ఫ్రీ బస్ కూడా ఏమందామన్నా తిడుతుంటే